అందరికీ నమస్కారం. ఈ రోజు మీకోసం ఒక చీకటి గూఢ కథని తీసుకువచ్చాం. ఇది ఒక పాత గుడిసెల చుట్టూ తిరిగే Horror Story. ఈ కథ భయాన్ని కలిగించడంతో పాటు మీ మనసులో ఓ ప్రశ్నను లేపుతుంది. ఈ ప్రపంచంలో నిజంగానే ఆత్మలు ఉంటాయా? ఇది ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం పక్కన ఉండే పాత గుడిసె గురించి గ్రామస్తులందరూ భయంతో మాట్లాడుతుంటారు. ఎవరూ ఆ గుడిసెలోకి వెళ్ళినవారు తిరిగి వచ్చారని చెప్పలేరు. ఆ గుడిసె చుట్టూ కథలు వినిపించేవి. కాని ఆ చీకటి నిజమేమిటో ఎవరికి తెలియదు. రాహుల్ అనే యువకుడు గ్రామంలో కొత్తవాడు. భూతాలు, ఆత్మలు అంటే అతను నమ్మడు. కాని ఆ గుడిసె గురించి వినగానే అతనికి సవాలు చేసే ఆలోచన వచ్చింది. నేను ఆ గుడిసెలోకి వెళ్ళి చూస్తాను. మీ భయాలు పోగొడతాను అని గ్రామస్తులకు చెప్పాడు. ఆ రాత్రి రాహుల్ గుడిసెల తలుపు తెరిచాడు. లోపల చీకటి నిండిపోయింది. గాలిలో ఒకచాలా చల్లటి అనుభూతి. అతను తలుపు మూసిన వెంటనే వెనకాల నీడల కదలికను గమనించాడు. ఒక చల్లటి గాలి అతని మెడమీద తాకినట్లయింది. ఒక్కసారిగా అతనికి ఎదుట కనిపించింది ఆత్మ. ఆ ఆత్మ పాత చీర కట్టుకుని ఉంది. ముఖం పచ్చబడిపోయి, కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. ఎందుకు ఇక్కడికి వచ్చావు? అని ఆత్మ గట్టిగా ప్రశ్నించింది. ఆత్మ తన దుఃఖకథను చెప్పింది. నేను ఈ గుడిసెలో చనిపోయాను. నా శవం ఇప్పటికీ ఇక్కడే ఉంది. నాకు విముక్తి కావాలంటే నా శవం దహనం చేయాలి అని చెప్పింది. రాహుల్ ఆ ఆత్మకు విముక్తి ఇవ్వాలని సంకల్పించాడు. గ్రామస్తుల సాయంతో ఆత్మ శవాన్ని దహనం చేశాడు. ఆ ఆత్మ చివరగా రాహుల్ను చూసి చిరునవ్వుతో ఆకాశంలో కలిసిపోయింది. ఈ కథ మనకు ఒక విషయానికి చెబుతోంది. మన అనుమానాలను తెలుసుకోవడానికి ధైర్యం అవసరం. కాని ఆ ధైర్యానికి సరైన మార్గం ఉండాలి. మీరెప్పుడైనా ఇలాంటి సంఘటనలను ఎదుర్కొంటే జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు ఈ కథ నచ్చిందా? మరిన్ని ఇలాంటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. మీకు తెలిసిన భయానక అనుభవాలు ఉంటే మాకు తెలియజేయండి.